అందరికీ నమస్కారం. నేను John sir. Pydas P V R trust degree college కాకినాడలో సంక్రాంతి సంబరాలు ఓ లెవెల్లో జరిగాయి. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, గ్రామీణ వాతావరణం లాగుండే సెట్టింగులు, పూర్వ విద్యార్థులు ఈ కాలేజీ గురించి ఏమంటున్నారు అన్న మాటలు, కళాశాల యాజమాన్యం యొక్క శుభాకాంక్షలు ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమము సాంస్కృతిక కార్యక్రమాలతో ప్రారంభమవడం జరిగింది. ఈ కాలేజ్ యాజమాన్యం ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులలో సంస్కృతి సంప్రదాయాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఒక గ్రామీణ వాతావరణంలో హౌసెస్ ఏ విధంగా ఉంటాయి అన్న థీమ్ మీద వాళ్ళకి టాస్క్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ హట్ ఏమైతే ఉందో దానిని గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి వాతావరణం లాగా విద్యార్థులు ఇక్కడ నిర్మించడం జరిగింది.
మధుర మీనాక్షి పలుకు, సోది చెబుతానమ్మ సోది, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, ఉన్నదున్నట్టు చెబుతాను, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, సోది చెబుతానమ్మ సోది. నీ భవిష్యత్తు బాగుందే తల్లి, నీకు భవిష్యత్తులో ఉద్యోగం వత్తాది, నీ తల్లిదండ్రులు బాగా చూసుకుంటావు, సోది చెబుతానమ్మ సోది. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, ఉన్నదున్నట్టు చెబుతాను. నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు ఇయ్యాల, ఎందుకంటే ఇవన్నీ చూసి నీ కళ్ళు చాలా పొంగు పొర్లుతున్నాయి. సోది చెబుతా.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు యశ్వంత్. నేను పైడా కాలేజీలో first B S C B S C first year చదువుతున్నాను. నేను చెప్పబోయేది ఏంటంటే, సంక్రాంతిలో ఇప్పుడు ఈ టైంలో శివుడి పాత్ర ఎందుకు వేసుకున్నానంటే, నేను సం- సకల దేవతలు సంగ్రహంలో శివుని పాత్ర ఒకటి. అందులో సంక్రాంతిలో శివుడు ప్రముఖ పాత్ర వహిస్తాడు కాబట్టి నేను శివుని యొక్క పాత్ర వేసుకున్నాను.
ఇక్కడ మనకు కనిపించిన సంక్రాంతి అనగానే అరిసెలు, పోకండలు, అలాగే రోజ్ కేక్స్, ఇటువంటివన్నీ కూడా సాంప్రదాయ వంటకాలన్నీ కూడా మన పైడా కాలేజ్ ప్రాంగణంలో ఏ విధంగా వంటలు చేస్తారనేది కూడా ఇక్కడ వాళ్ళు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సంక్రాంతి పండుగ వాతావరణం అంతా ఇక్కడే కనిపిస్తుంది. దీంతో పాటు ఇంకా ఏమున్నాయి అనే విషయాలను కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
నా పేరు సుభాష్ సార్. మేము పైడా కాలేజీలో చదువుతున్నాం డిగ్రీ. అందరికీ స్వాగతం సార్, సుస్వాగతం సార్. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ ముందుగా కూడా. నేను పైడా డిగ్రీ కాలేజీలో second year B S C computer science చదువుతున్నాను సార్. అంటే ఇప్పుడు ఈ రోజు అంటే పట్టణంలో పైడా పైడా వెలుగులు అనేది మా పైడా ఫెస్టివల్స్లో జరుగుతుంది సార్. అంటే కా పైడాలో ఒక విలేజ్ వాతావరణం తెచ్చి చూపించాలనేది మా పైడా యాజమాన్యం అనేది చెప్పడం జరిగింది సార్. అలాంటి మేము పల్లెటూరులో ఉన్న ప్రతిదీ కూడా మా ప కళాశాలలో చూపించాలనేది మా యాజమాన్యం ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మాకు చెప్పింది సార్. మా అన్నీ వేరే వేరే డిపార్ట్మెంట్స్ మేము ఒక్కొక్క హౌస్ని అరేంజ్ చేసుకుని మా కళాశాలలో నిర్మించడం జరిగింది. యాజమాన్యం ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. Thank you sir.
ఈ ప్రాంగణం అంతా ఒక గ్రామీణ వాతావరణం అనేది ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో విద్యార్థులు ఈ విధంగా ఇక్కడ దీన్ని అరేంజ్ చేయడం జరిగింది. మొత్తం ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా ఇక్కడ ఇంకొక హౌస్ అయితే ఉంది. మనము హౌస్ లోనికి వెళ్ళే ముందు గొబ్బెమ్మలతోటి ఒక గ్రామీణ వాతావరణం ఇక్కడ మనకు కనిపిస్తుంది. మొత్తం ఇల్లు అంతా కూడా ఒక పల్లెటూరులో పండుగ వాతావరణం వచ్చినప్పుడు ఏ విధంగా బంధువులతో కలకలాడుతుంటుందో అటువంటి థీమ్ని ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. సో ప- పల్లెటూరులో షాప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒక ఇంటి ముందు ఒక పాన్ షాప్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇక్కడ విద్యార్థులు వాళ్ళ సెట్టింగ్స్తో ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. సో మొత్తం అన్ని కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట ఈ షాప్లో. సో గ్రామీణ ప్రాంతాలలో ఇంకా ఇప్పటికి కూడా వీటిని ఉపయోగించి వంటకు సంబంధించి కావలసినటువంటి సామాగ్రి అంతా తయారు చేయడం జరుగుతుంది, ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో అటువంటి వాటిని కూడా ఈ విద్యార్థులు వాళ్ళ థీమ్లో ఒక భాగంగా దీన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం అనేది ఒక మంచి ఐడియాగా మనం చెప్పొచ్చు. ఇంకా లోన ఏమున్నాయనేది కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను, పదండి. సో మనం ఒకసారి చూసినట్లయితే ఒక పొయ్యి అనమాట. ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాలలో ఈ పొయ్యి మీద వంట చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ యునిక్గా న్యాచురల్గా వచ్చినటువంటి ఆకులతోటి ఒక బ్యాగ్ తయారు చేసి దాంట్లో వెజిటబుల్స్ అనేవి వీళ్ళు పెట్టడం జరిగిందనమాట. ఇంటికి వచ్చినటువంటి కొత్త అల్లులు ఏ విధంగా ఉంటారో అలాగా ఈ ఇంట్లో వీళ్ళు అరేంజ్ చేయడం జరిగింది. అలాగే బొమ్మల కొలువు, దాని తర్వాత రైతులు పండించి ఇంటికి తీసుకొచ్చే ధాన్యము ఏ విధంగా ఉంటుందో అనేది ప్రతీకగా ఇక్కడ వీళ్ళు ధాన్యాన్ని ఇక్కడ పె- పెట్టడం జరిగింది. సో పురాతన కాలంలో ఉపయోగించే రాగి వస్తువులు, అలాగే ఆ కాలంలో ఉపయోగించే మంచం ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. సో చూడొచ్చు మనం క్లియర్గా కూడా. దీన్ని ప్రిపేర్ చేసినటువంటి విద్యార్థులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. ఇది పైడాపురం మా మా ఇల్లు మేము తయారు చేసాం. అలాగే మా ప్రిన్సిపల్ సార్ మొత్తం అందరూ సహకరించారు. రమేష్, చదువుతున్నాను. ఇది మన వంటగది. అంటే పూర్వకాలంలో పొయ్యిల మీద వండేవారు. ఇప్పుడు అంటే ప్రజెంట్ గ్యాస్ల మీద వాడుతున్నారు. కానీ ఇప్పుడైతే ఇప్పుడు ఎవరు వాడడం లేదు, తగ్గించేసారు. మా హౌస్ ఇది. ఇదంతా జొమ్ జమ్ము గడ్డితో కట్టాము. సామాన్లు, రాగి సామాన్లు కూడా. ఇప్పుడు అంటే ప్రజెంట్ ఎవరు వాడడం లేదు. కానీ అప్పుడంటే ఏముందంటే ఇప్పుడు ఒక తరం నుంచి ఇంకో తరానికి వెళ్ళాయి. మా అమ్మమ్మ గారు ఉన్నారంటే వాళ్ళ నుంచి మా అమ్మకి వచ్చేవి. ఇప్పుడు అలా ఇప్పుడు అవి కూడా తగ్గిపోయినాయి, అవి కూడా రావడం లేదు. అందరూ ప్లాస్టిక్ అని అలా వాడుతున్నారు. ఇది మంచం అండి. ఇది ఇప్పుడు అంటే డబుల్ బెడ్ మంచాలు, సోఫాలు అని వచ్చాయి. ఇప్పుడు అప్పుడంటే ఏమి ఉండే కదా, ఇలాంటి చాప లేకపోతే చిన్న మంచాలు ఉండేవి సార్. అన్ని బస్తాలు సార్ మనం పండించేవి. Thank you sir.
So గ్రామీణ ప్రాంతాల్లో ఉపయోగించిన ఎడ్ల బండి మనకి క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. అలాగే ఇంటి ముందు పచ్చటి వరి చేనుకి నిదర్శనంగా ఇల్లు ఇక్కడ. అలాగే నుయ్య, ఇంటిలో ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రాంగణంలో నుయ్యి ఉంటుంది, ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా ఇంకొక హౌస్ అయితే ఉంది. ఆ హౌస్ లోనికి వెళ్లే ముందు ఇక్కడ ఫస్ట్ మనం చూసినట్లయితే తులసి మొక్కతోటి ఆ హౌస్ ని మనకి welcome చెప్తున్నట్టు కనిపిస్తుంది అనమాట. ఒకసారి బంధువులు హడావుడి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ వీళ్ళు ఎగ్జిబిట్ చేయడం. సో ఎంట్రన్స్ లో మాత్రం ఇలాగా బూడిద గుమ్మడికాయ, అలాగే ఇలా వరి కంకుల్ని కట్టడమనే గ్రామీణ ప్రాంతాలు ఇంకా ఉంటుంది. పూర్వకాలంలో మట్టి కుండలు ఎక్కువగా యూజ్ చేయడం జరిగేది, దాన్ని ప్రతీక ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ జాడీలు పచ్చళ్ళు పెట్టడానికి, అలాగే దీనిని కొంచెం అని పిలుస్తారు. అంటే లెక్కించడానికి, అంటే వడ్లు కానీ బియ్యం కానీ దీంట్లో కౌంట్ చేయడానికి దీంతో ఉపయోగించేవారు మెజర్మెంట్గా ఆ కాలంలో. ఇప్పటికి కూడా విలేజ్ విలేజెస్లో ఉపయోగిస్తారు. ఇది తాటాకులు తెచ్చేసిన ఒక బాక్స్ అన్నమాట. పూర్వకాలంలో ఈ విధంగా ఉపయోగించేవారు. ఇది పూర్వకాలంలో కాదు, ఇప్పటికి కూడా పల్లెటూరులో గ్రామీణ ప్రాంతాల్లో పిల్లల్ని పడుకోబెట్టడానికి ఉపయోగించే ఒక ఉయ్యాలగా మనం చెప్పొచ్చు అన్నమాట. తల్లి బిడ్డను దీంట్లో పడుకోబెట్టి ఇలా ఊపుతున్నప్పుడు ఆ బిడ్డ నిద్రపోవడం జరుగుతుంటుంది. ఇటువంటి గ్రామీణ వాతావరణ నేపథ్యం అనేది ఇక్కడ మనకి క్లియర్గా ఈ హౌసెస్లో మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇంట్లోంచి బయటకు వస్తున్నటువంటి ఆ విద్యార్థులు అయితే మనకు కనిపిస్తున్నారు. ఈ హౌస్కు సంబంధించిన విద్యార్థులందరూ కూడా వీళ్ళు. సో ఈ విధంగా విద్యార్థుల్లో ఒక ఇన్నోవేటివ్ థాట్తో పాటు గ్రామీణ నేపథ్యం ఏ విధంగా ఉంటుందన్న దానికి ఒక ప్రతీకగా ఈ విద్యార్థులు దీన్ని తయారు చేయడం జరిగింది. ఈ హౌస్ నుంచి బయటకు వస్తున్న విద్యార్థులందరూ కూడా ఈ హౌస్ని తయారు చేశారు. అలాగే ఇక్కడ నుంచి బయటకు వస్తున్న విద్యార్థులందరూ కూడా ఈ హౌస్ని తయారు చేసి దాంట్లో నుంచి బయటకు వస్తుంటే విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఇదొక హౌస్, దీని నుంచి బయటకు వస్తున్నటువంటి విద్యార్థులు మనకు కనిపిస్తున్నారు. సో వీళ్ళందరూ కూడా ఈ మోడల్స్ని తయారు చేశారు. సంక్రాంతిలో భాగంగా గ్రామీణ నేపథ్యం ఏ విధంగా ఉంటుందనేది వీళ్ళ ప్రధానమైన థీమ్గా మనం చెప్పొచ్చు. సో ఇటువంటి విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో రావడం జరుగుతుంది. అనంతరం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మన ఛానల్కి పర్మిషన్ ఇచ్చినందుకు ప్రిన్సిపల్ సార్కి, అలాగే కళాశాల యాజమాన్యానికి, మన ఛానల్కి సహకరించినటువంటి విద్యార్థులందరికీ కూడా మన ఛానల్ తరఫున thanks తెలియజేసుకుంటున్నాము.
శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనం మర్చిపోతున్న పూర్వ పూర్వ సంక సంతోషాన్ని మనం పొందాలని ఈ మనం ఈ రోజుని సంబరాలని ఈ డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఎనిమిదో సంవత్సరంలో నేను ఈ పైడా ఆండాలమ్మ కాలేజీలో చదువుకున్నాను. ఈ అప్పుడు పైడా ప్రసాద్ గారు ఈ కాలేజీ చైర్మన్ గారు. తర్వాత ఈ కాలేజీ ప్రిన్సిపల్ గారు డాక్టర్ హనుమంతరావు గారు, ఆయన మంచి క్రమశిక్షణతో ఈ కాలేజీ నడిపేవారు. ఈ కాలేజీ స్థాపించిన పైడా వెంకన్న రామకృష్ణ గారు ఈ కాలేజీ దానాలకు ఆయన పెద్ద జమీందారు. విద్యాదానం అన్ని దానాల కన్నా మంచిదని చెప్పి ఆయన ఆలోచించి ఇక్కడ సంస్కృత పాఠశాల, ఈ కా ఇంటర్మీడియట్ కాలేజీ గవర్నమెంట్ ఎయిడెడ్తో ఇక్కడ పెట్టి, అంటే ఆ రోజుల్లో కాలేజీ లాంటిది పెట్టడం అంటే చాలా కష్టమైన పరిస్థితుల్లో కూడా కాలేజీ కట్టి ఇంత పెద్ద స్థలాన్ని ఇచ్చి దీని వెనకాల బోళ్ళంత బ్యాక్గ్రౌండ్ ఇచ్చి ఆయన అద్భుతంగా చేయడం వల్ల ఈ కాలేజీ ఏర్పడింది. కాకినాడ నడిబొడ్డులో ఏర్పడింది. దానివల్ల ఎంతోమంది స్టూడెంట్లు ఈ కాలేజీలో చదువుకుని అతి తక్కువ ఫీజులతో చదువుకుని ఇవాళ మంచి మంచి స్థాయిల్లో ఉన్నారు. నమస్కారం.